YV Subba Reddy సూప్లో పడ్డారా? అవుననే అనిపిస్తోంది. చంద్రబాబు వేసిన గుగ్లీకి వైవి క్లీన్ బౌల్డ్ అయినట్టే కనపడుతోంది. లడ్డూ ప్రసాదం విషయంలో వెంటనే తెరపైకి వచ్చి ఆయనకాయనే సెల్ఫ్ గోల్ కొట్టుకున్నట్లయింది. జూలై 6ని రిపోర్టు తెప్పించి చాలా తెలివిగా ఇన్ని రోజుల తర్వాత చంద్రబాబు చాలా క్యాజువల్ గా వదిలిన డైలాగ్ వైసీపీ నేతలను, ముఖ్యంగా వైవి సుబ్బారెడ్డిని ఫ్రస్ట్రేట్ చేసింది. లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడారని, అది కూడా జంతువుల కొవ్వు వాడారనే రిపోర్ట్ మామూలుగా కాదు, బేభత్సంగా వైసీపీని దెబ్బకొట్టింది. భక్తులంతా ఫుల్ కోపంలో ఉన్నారు. మరి ఇంత కక్కుర్త, డబ్బుల కోసం ప్రసాదాన్ని అపవిత్రం చేస్తారా అని రెచ్చిపోతూ పోస్టులు పెడుతున్నారు. వైవి సుబ్బారెడ్డి మాత్రం చాలా స్పీడ్గా ప్రెస్ మీట్ పెట్టి సవాల్ చేశారు. ప్రమాణం చేద్దాం వస్తారా అని ఛాలెంజ్ చేశారు. ఆ తర్వాతే రిపోర్ట్ బయటకు వదిలారు. దీంతో షాక్ మామూలుగా కొట్టలేదు. ఇప్పటికే వైసీపీ క్రిస్టియానిటీని ఎంకరేజ్ చేస్తుందని, టీటీడీలో దానికి తగ్గట్లు చేశారని, తిరుమలను డౌన్ చేయాలనేది వారి ప్లాన్ అని ఆరోపణలు బీభత్సంగా ఉన్నాయి. అంతెందుకు, మొన్నటిదాకా టీటీడీ చైర్మన్ గా చేసిన YV Subba Reddy, లేటెస్ట్ గా చేసిన భూమన కరుణాకర్ రెడ్డి ఇద్దరూ క్రిస్టియానిటీని ఫాలో అవుతారని వారి ఇళ్లలో పెళ్లిళ్లు ఫోటోలు పెట్టి మరీ సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. ఇప్పుడు ఈ ఆరోపణ రావడంతో మెజారిటీ జనం నిజమేనని నమ్ముతున్నారు. ఇది వైసీపీకి కోలుకోలేని దెబ్బే అనుకోవాలి. ఏమాత్రం భక్తి ఉన్నా సరే వారు వైసీపీని ఇక సమర్థించరు. అయితే అసలు ఈ విషయం బయటికి ఎలా వచ్చింది? ల్యాబ్కి పంపాలన్న ఆలోచన టీడీపీకి ఎలా వచ్చింది? ఎవరు ఈ సమాచారం అందించారనేది అర్థం కావడం లేదు. కొంతమంది అయితే YV Subba Reddy దగ్గరి బంధువు, దగ్గరి ప్రత్యర్థి అయిన బాలినేని లీక్ చేసి ఉంటారని అనుకుంటున్నారు. ఎందుకంటే బాలినేని వైసీపీకి రిజైన్ చేసిన తర్వాతే విషయం బయటపెట్టారు చంద్రబాబు. శాంతి వ్యవహారంతో విజయసాయిరెడ్డి అవుట్. అయితే ఇప్పుడు లడ్డూ ప్రసాదంతో YV Subba Reddy అవుట్ అయినట్లే. ఇప్పటికే కాదంబరి కేసుతో సజ్జలు కూడా అవుట్ అవుతారని అంటున్నారు. జగన్ ఆర్మీలో ఇక మిగిలింది భారతి మాత్రమే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.